ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. హరి ఓం. ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంభస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్త్వస్తి న జాయతే. శ్రీమహాగణాధిపతయే నమః. ఓం సక్తుమివతి తపునా పునంతో యత్ర ధీరా మనసా వాచమక్రత అత్ర సఖాయ సఖ్యాని జానతే భద్రైషాం లక్ష్మీర్నిహతాధివాచి. శ్రీ మహాలక్ష్మీ గణపతయే నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఈ సెప్టెంబర్ మాసంలో కాలగోచారం గనక చూసినట్లయితే మనకున్నటువంటి మేషాది మీనరాశి పర్యంతం ఐదో రాశి అయినటువంటి సింహరాశిలో కేతువు యొక్క సంచారంతో పాటుగా ఈ నెల సెప్టెంబరు 15వ తేదీ నుండి అక్టోబర్ 9వ తేదీ వరకు భోగభాగ్య విలాస సౌఖ్యకారకుడైనటువంటి శుక్రుడు సింహరాశిలో తన యొక్క సంచారాన్ని జరపబోతున్నాడు. అంటే మనకి ఈ మేషాది ఐదో రాశి అయినటువంటి సింహరాశిలో కేతువుతో పాటుగా ఆల్రెడీ మనకి కేతువు పూర్వ ఫల్గుని నక్షత్రం అంటే శుక్రుడి యొక్క నక్షత్రంలో తన యొక్క ప్రయాణాన్ని ఆచరిస్తూ ఇప్పుడు శుక్రుడు 15వ తేదీ నుండి అంటే సెప్టెంబర్ 15వ తేదీ నుండి సెప్టెంబరు 25వ తేదీ వరకు కూడా మఖా నక్షత్రములో అంటే శుక్రుడు కేతు నక్షత్రంలో, కేతువు శుక్ర నక్షత్రంలో, అంటే ఒకే రాశిలో ఈ శుక్రకేతువులు సంచరిస్తూ ఒకరి నక్షత్రంలో ఒకరు పరివర్తన యోగాన్ని చెంది ఆ యొక్క ఆ అనుభవాలన్నీ కూడా అనుభవించేటటువంటి సిచ్యువేషన్స్ మిగతా రాశుల వారికి ఎలా ఉంటుందో మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా ఈ కేతువు మోక్షానికి కారకత్వమైనటువంటి అఖండమైనటువంటి దివ్య జ్ఞానాన్ని మనకి కలుగజేస్తూ ఉంటాడు. అంటే భక్తి పారవస్యాన్ని, ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని, అలాగే ఆ మోక్షం వైపు ఏ దారి ఉంటే ఆ దారిని మన వైపు తన యొక్క కిరణాల ద్వారా, ఛాయ ద్వారా ప్రసరింపజేస్తూ ఉంటాడు. మరి ఆ కేతువు భోగకారకుడైనటువంటి, సుఖమయకారకుడైనటువంటి, ప్రాపంచిక లోకంలో అందరూ దాసోహమైనటువంటి ఈ యొక్క ధనకారకుడైనటువంటి శుక్ర నక్షత్రంలో ప్రయాణాన్ని చేస్తూ వీటన్నిటికీ కారణభూతుడైనటువంటి, కారకుడైనటువంటి, సిగ్నిఫికేట్ చేసేటటువంటి శుక్రుడితో కలిసి ఇరువురు కూడా సింహరాశిలో ఉండటం కొన్ని రాశుల వారికి వైవిధ్యకరము, కొన్ని రాశుల వారికి అనుకూలత్వము. అసలు ఈ శుక్రకేతువులు, శుక్రుడనేటటువంటి వాడు భార్యాభర్తలకి సంబంధించి వివాహ యోగాన్ని, దాంపత్య సుఖానికి కారకుడు. ముఖ్యంగా పురుషుడికి ఈ శుక్రబలం అనేటటువంటిది చాలా విశేషప్రదము. మరి ఈ శుక్రుడు కేతువుతో కలవటం ద్వారా ఈ యొక్క 10 రోజులు 25 నుంచి సెప్టెంబరు 15 నుంచి 25 వరకు కూడా కొంత పురుషుల యొక్క మనస్తత్వాలు, వారు ఆచరించేటటువంటి విధి విధానాలు, వారు చూసేటటువంటి కాస్త దృష్టిలో లోపత్వము, అట్లాగే అవసరం లేనటువంటి ప్రాపంచిక విషయాల వైపు మొగ్గు చూపటము, కొన్ని కారణాల వల్ల, అంటే వాళ్ళ యొక్క కుటుంబ కారణాల వల్ల కావచ్చు, ఆర్థిక ఇబ్బందుల వల్ల కావచ్చు, ప్రేమించుకున్న వాళ్ళైతే కనుక వారి యొక్క ప్రేమలో విఫలత్వం వలన కావచ్చు, సంతానహీనత వలన కావచ్చు, అట్లాగే పురుషులకి సంబంధించి మరి భోగత్వము, అట్లాగే వారికి సంబంధించినటువంటి సంతాన యోగ్యతకి శుక్రుడు వీర్యకారకుడు. కాబట్టి ఇలాంటి శుక్రుడు కేతువుతో కలవటం ద్వారా అందులో కూడా ఈ సెప్టెంబర్ 22వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు మనకి దసరా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉండటం వలన వీరిరువురు కలిసి ఇక్కడ ఉండటం ద్వారా ఆధ్యాత్మికత శక్తి వెల్లువిరుస్తూ కాస్త ప్రాపంచిక ఈ విషయాల యందు కొంత ఆసక్తి తగ్గుతుంది, ఉన్నటువంటి అజ్ఞానం అనేటటువంటిది తొలగిపోయే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ శుక్రకేతువుల వలన కొంత ఇబ్బందులు, అవసరం లేనటువంటి కొన్ని దుర్వ్యసనాలు, అట్లాగే సంతానాన్ని కలుగజేసేటటువంటి వ్యవహారం ఉన్నప్పటికీ వారి యొక్క జన్మజాతకాలలో అవకాశం ఉన్నప్పటికీ గోచారంలో ఈ యొక్క శుక్రుడు కేతువుతో కలిసి ఉన్నటువంటి వైవిధ్యకరమైనటువంటి చిత్ర విచిత్రమైనటువంటి ఎన్నో విషయాలను ఈ యొక్క దాదాపుగా సెప్టెంబర్ 15వ తేదీ నుండి అక్టోబర్ 6వ తేదీ వరకు కూడా చాలామంది అనుభవించే అవకాశం ఉన్నది. కాబట్టి అందరూ కూడా సాధ్యమైనంత వరకు ఈ శుక్రకేతువుల దోష పరిహారార్థమై గణపతి ఆరాధన చేయటము, గణపతి అష్టోత్తర పూజ, లక్ష్మీ గణపతి ఆరాధన, లక్ష్మీ గణపతి హోమము, అలాగే శుక్రుడికి సంబంధించినటువంటి ఆరాధ్య దేవత ఆ మహాతల్లి లక్ష్మీదేవి. కాబట్టి అష్టలక్ష్మీ స్తోత్రాన్ని నిత్యము పారాయణ చేయండి, ధన రాబడి పెరుగుతుంది. అట్లాగే ముఖ్యంగా ఎవరైతే ఈ 11 రోజులు దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలలో దుర్గాదేవి అనుగ్రహాన్ని కోరతారో వారికి మరి కేతువుతో కలిసి ఉన్నటువంటి శుక్రుడికి సప్తమంలో ఉన్నటువంటి రాహు యొక్క వేధ వలన ఈ శుక్రుడికి రాహుకేతువుల యొక్క దోషముతో స్త్రీ దోషము, శుక్రగ్రహణ దోషము కూడా ఏర్పడుతుంది. రవిచంద్రులే కాకుండా అన్ని గ్రహాలకి గ్రహణ దోషం ఉంటుంది. అందులో శుక్రుడికి కూడా గ్రహణ దోషము కలిగినట్లుగా మనం భావించి మనకున్నటువంటి సర్పసూక్తాలలో ఎన్నో నవవిధ రుణాలకి సంబంధించి, శాపాలకి సంబంధించి స్త్రీ శాపాలు, స్త్రీ రుణాలు, అట్లాగే సర్పదోషాలు ఇవన్నీ కూడా ప్రకటితమవుతూ ఉంటాయి ఈ 9వ తారీఖు, ఈ 6వ తారీఖు వరకు కూడా. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ప్రతి ఒక్కరూ దుర్గాదేవి ఆరాధనలు చేయండి, అష్టలక్ష్మి స్తోత్రాన్ని చక్కగా చదవండి, అమ్మవారి యొక్క ధ్యానాన్ని చేయిస్తూ ఉండండి. గణపతి ఆరాధన వలన మీకు కలిగేటటువంటి పర ఆలోచనలు, పరమంత్ర, పరయంత్ర, పరతంత్ర దోషాలన్నీ కూడా తొలగిపోయి ఆ యొక్క ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అయినటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిశక్తి అయినటువంటి చండీ పరదేవత దుర్గాదేవి అనుగ్రహము, అందులో మహాలక్ష్మి అనుగ్రహం కలిగి చాలా చక్కటి వైవిధ్యకరమైనటువంటి ఎన్నో యోగాలు కనిపిస్తాయి. మరి స్వయంకృతాపరాధంతో చేసుకునే పాతకాలంలో చేసుకున్నటువంటి కొన్ని తప్పుల వలన ఇప్పుడు అవి శాపాలుగా మారి రుణాలుగా మారి కొంత ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు కూడా ఈ శుక్రగ్రహము, కేతుగ్రహము, రాహుగ్రహ వీక్షణ ఈ మూడింటి యొక్క స్థితి అంత యోగకరము కాదు. ప్రపంచంలో ఉన్నటువంటి కొంతమందికి కావచ్చు, లేకపోతే అందరికీ కావచ్చు, కాస్త ఈ గ్రహణ దోషాన్ని ఎదుర్కోవాలంటే శుక్రగ్రహ జపాన్ని, కేతుగ్రహ జపాన్ని, రాహుగ్రహ జపాన్ని లేదా సర్పసూక్త జపాన్ని ఈ విధంగా ఏదో ఒక హోమాలు, చండీ హోమాలను కానీ ఈ విధంగా ఆచరిస్తూ వారు తమకు కలిగేటటువంటి మానసిక వికారాలని దూరం చేసుకునేటటువంటి అవకాశము మనకి ఈ శుక్రగ్రహణ దోషం వలన కలుగుతోంది. కాబట్టి శుక్రగ్రహ, కేతుగ్రహ, రాహుగ్రహ దోష నివృత్తికై ఈ మూడు గ్రహాలకి సంబంధించినటువంటి గణపతి, దుర్గాదేవి, లక్ష్మీదేవి యొక్క అష్టోత్తర శతనామాలు, ఈ గ్రహాలకు సంబంధించినటువంటి జపతపాదులు చేసుకుంటూ వారి యొక్క స్తోత్రాల్ని చక్కగా నిత్యం పఠిస్తూ ఆ దేవి అనుగ్రహం పొందటానికి పాత్రులు కండి. ముఖ్యంగా మనకి ఈ యొక్క 25 రోజుల్లో కూడా శుక్రగ్రహ దోష పరిహారార్థమై మేషరాశి పర్యంతం మీనరాశి వారికి ఏ ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు మనకి అన్వయిస్తాయో లఘువుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీమాత్రే నమః. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఈ నెల సెప్టెంబరు 15వ తేదీ నుండి అక్టోబరు 9వ తేదీ వరకు కూడా షష్ఠ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు భాగ్యస్థానంలో కేతువుతో కలిసి ఉండటం అనేటటువంటిది మంచి యోగదాయకం. ఎందుకంటే నవమ స్థానం అంటే భాగ్యస్థానం అనేటటువంటిది పూర్వ జన్మల్లో మనం చేసుకున్నటువంటి పుణ్యకార్యాల నిమిత్తం ఉపయోగించుకున్నటువంటి వినియోగించినటువంటి ఫలితమంతా కర్మల రూపంలో ఈ జన్మలో మనకి సంప్రాప్తించేటటువంటి సందర్భము, సమయము. అంటే ఆ రాశుల్లో ఆ గ్రహాలు వచ్చినప్పుడు ఇటు సప్తమంలో గురుడున్నాడు, ఇప్పుడు నవమంలో ఆయన శుక్రుడున్నాడు, నవమంలో కేతువు కూడా ఉన్నాడు. అంటే నవమ కేతువు పితృకార్యార్థమై, అంటే ఎవరైనా సరే ఇప్పుడు మనకి మహాలయ పక్షాలు కూడా జరుగుతున్నాయి, వారి యొక్క పెద్దవారి యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉంటారు కొంతమంది. అంటే చనిపోయిన వారికి మరి ఎన్నో రకాలైనటువంటి శ్రాద్ధ కర్మలు చేస్తూ ఉంటారు వారికి మోక్షం కలగటానికి. వారికి మోక్షం కలగటానికి వీరు చేసేటటువంటి ప్రయత్నాలన్నిటికీ కూడా ఆ యొక్క మాతృ పితృ దేవతలు, అట్లాగే ఆ భూమి మీద ఉన్నటువంటి ఎవరైనా తల్లిదండ్రులు కానీ వారి యొక్క ఆశీర్వచన బలము వీరికి సుభిక్షంగా, సుయోగ్యకరంగా, సుఖదాయకంగా మారుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఇలాంటి అవకాశాల్ని 10 రూపాయలు ధనాన్ని వెచ్చించి, అవసరమైతే 10 రూపాయలు ఫ్రెండ్స్ దగ్గర బంధువుల దగ్గర తీసుకొని ఇలాంటి కార్యక్రమాలు చేసి వారి యొక్క ఆశీర్వచనానికి పెరపెరలాడేటట్టుగా ఉండటమే ధనుస్సు రాశి వారు ఇప్పుడు చేయాల్సినటువంటి ధర్మం. లేదా అంత శక్తి లేకపోయినప్పటికీ ఏదైనా కూరగాయలు కానీ, లేకపోతే వస్త్రాలు, తెల్లటి వస్త్రాలు కానీ, చిత్రవర్ణంతో కూడినటువంటి వస్త్రాలు కానీ ఎవరికైనా సరే వృద్ధ దంపతులకు, లేకపోతే ఎవరికైనా సరే దేవాలయంలో బ్రాహ్మణ పురోహితుడికి కానీ, ఇట్లా గురువు యొక్క పత్నికి గురువుకి కానీ చక్కగా దానం చేయండి. దాని వలన మీకు యోగ్యకరమైనటువంటి భాగ్య సంపత్తి లభిస్తుంది. మీరు చేసేటటువంటి ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఉద్యోగరీత్యా గబాన్లో ఉద్యోగం చేసేటటువంటి వాళ్ళకి ఉద్యోగంలో ప్రమోషన్ ద్వారా ఏదైనా దూర ప్రయాణానికి వెళ్ళాల్సినటువంటి సందర్భం కలుగుతుంది. ఆ సమయంలో ప్రయాణాల్లో ఏదైనా ఆటంకాలు కలిగినా, ప్రయాణాల పరంగా ఏదైనా గండాలు సంప్రాప్తించేటటువంటి పరిస్థితి ఎదురైనా, లేకపోతే ఏదైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఇవన్నీ కూడా మీకు సుఖాలని ఇచ్చేటటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. ముఖ్యంగా ఉన్నతమైనటువంటి విద్యలకి సంబంధించి ఉన్నతమైనటువంటి ఉద్యోగాలకి ప్రయత్నం చేసేవారు, లేకపోతే లాభదాయకంగా ఉంటుందని గవర్నమెంట్ జాబ్స్కి, బ్యాంకింగ్ సంస్థలకి ఎవరైనా గనక ప్రయత్నం చేస్తూ ఉన్నట్లయితే, లేదా గవర్నమెంట్ ఎండోమెంట్కి సంబంధించి అంటే దేవాదాయ శాఖకి సంబంధించినటువంటి ఎండోమెంట్కి సంబంధించినటువంటి ఉద్యోగాలకి ఎవరైనా గనక ప్రయత్నం చేస్తున్నా కొన్ని ఆటంకాలతో అవి మీకు సంప్రాప్తిని కలుగజేస్తాయి. అయితే గణపతి అనుగ్రహాన్ని తీసుకోండి, ఆ యొక్క ఆటంకాలు తొలగిపోతాయి. భాగ్యంలో ఉన్నటువంటి శుక్రుడు యోగాల్ని ఇస్తాడు. కేతువు కాస్త మోక్ష మార్గం వైపు భక్తిని, అట్లాగే పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యఫలాన్ని మెండుగా ఒక చోట చేర్చి చక్కగా పుషింగ్ నేచర్ ఇస్తాడు. కాబట్టి శుక్రకేతువులు ఇక్కడ ఉండటం ద్వారా మీరు ఈ యొక్క నెల రోజుల్లో ఎంతైతే దేవీ దేవతా ప్రార్థనలు చేస్తారో, ముఖ్యంగా భాగ్యలక్ష్మి అమ్మవారిని ఎవరైతే కొలుస్తారో వారందరికీ కూడా చక్కటి యోగదాయకమైనటువంటి ఫలితం కలుగుతుంది. విందులు, వినోద, విద్యా గోష్ఠులు, అట్లాగే బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు, తండ్రికి మీరేదైనా సహకారం చేయటము, లేకపోతే ఏదైనా ఆర్థికంగా మీరు గనక అప్పులు చేసి ఉన్నట్లయితే, అంటే తండ్రి యొక్క ఆరోగ్యరీత్యా కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ యొక్క అప్పులన్నీ కూడా తీరిపోయేటటువంటి అవకాశం లభిస్తుంది. భార్యాభర్తల యొక్క అనుకూలమైనటువంటి అనురాగం మీకు అప్పులు బెడద నుంచి పక్కకి తప్పించే ప్రయత్నము సునాయాసంగా ఉంటుంది. కంపల్సరీ ఈ ధనుస్సు రాశి వారు ఈ నెల రోజుల్లో ఏదైనా దేవత యొక్క దర్శనార్థమై కాస్త దూర ప్రయాణాన్ని చేసి సంతోషాన్ని, తృప్తిని అనుభవించేటటువంటి పరిస్థితి కలుగుతుంది. మీకు ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే అది కూడా నివృత్తి కలగటానికి, శత్రువులు మిత్రులయ్యేటటువంటి అవకాశము, ఎవరైనా మీకు ధనము ఇవ్వాలి అని ఇచ్చేవాళ్ళు ఉన్నట్లయితే గనక, మీరు ఎవరికైనా ధనాన్ని సహాయం చేయడానికి ఇచ్చుంటే గనక ఆ యొక్క అవసరానికి ఆ యొక్క ధనము మీకు అఖండమైనటువంటి దివ్యకరమైనటువంటి లాభంగా మీకు లభించే అవకాశము ఈ నెల రోజుల్లో కలుగుతుంది. అట్లాగే ఎవరైనా సరే కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య వియోగం కలిగి ద్వితీయ కళ్యాణ యోగానికి ఇది ఒక అద్భుతమైనటువంటి సమయంగా కూడా భావించవచ్చు. చక్కగా మీరు చేసుకునే పూజా పుణ్య ఫలితాల మీద ఇవన్నీ కూడా శుభలాభాలు ఆధారపడి ఉంటాయి. కాబట్టి ధనుస్సు రాశి వారు తప్పనిసరిగా దుర్గాదేవి ఆరాధనతో పాటుగా అమ్మవారి యొక్క అష్టలక్ష్మి స్తోత్రాలని లేదా ముఖ్యంగా కనకధారా స్తోత్రాన్ని పారాయణ చేసినట్లయితే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా నివాసమై ఉంటుంది. స్థిర రాశిలో ఉన్నటువంటి శుక్రుడు కేతువు అంత యోగాన్ని ఇస్తున్నారు. కాబట్టి ఈ యొక్క యోగాన్ని చక్కగా అనుభవించండి. ఉన్నతమైనటువంటి ఉద్యోగ ప్రాప్తిని, ఉద్యోగం పోతుంది అనుకున్న వాళ్ళకి కూడా వేరే ఉద్యోగంలో స్థితి మార్పు కలిగే అవకాశము కూడా లభిస్తుంది. ఓం శ్రీమాత్రే నమో నమః. మరి ఈ రాహుకేతువుల యొక్క కలయికతో కూడినటువంటి శుక్రగ్రహానికి దోషము తొలగించుకోవటానికి మరి ముఖ్యముగా ఈ శుక్ర నక్షత్రాలైనటువంటి భరణి, పూర్వఫల్గుని, పూర్వాషాఢ ఈ మూడు నక్షత్రాలు శుక్రగ్రహానికి సంబంధించినవి. అట్లాగే వృషభ రాశి, తులారాశి ఈ రెండు రాశులకి ఆధిపత్యము కూడా శుక్రుడే కాబట్టి ఈ నక్షత్రాల వారు, ఈ రాశుల వారు, అట్లాగే రాహువుకి సంబంధించి కేతువుకి సంబంధించి అంటే ముఖ్యంగా మఖా నక్షత్రము, అశ్విని నక్షత్రము, మూలా నక్షత్రము ఈ నక్షత్ర జాతకులు, అలాగే ఆరుద్ర నక్షత్రము, స్వాతి నక్షత్రము, శతభిష నక్షత్రము ఇవి రాహు నక్షత్రాలు. ఈ నక్షత్రాల వారు ఎవరైతే వీళ్ళందరూ కూడా సాధ్యమైనంత వరకు మీరు అవకాశం ఉంటే దుర్గాదేవిని స్మృతించుకుంటూ ఉండండి. అట్లాగే మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ 11 రోజులు కూడా విశేషముగా శుక్రగ్రహ దోష పరిహారార్థమై అన్యోన్య దాంపత్య సిద్ధికి, సత్సంతాన వృద్ధికి, అట్లాగే అఖండమైనటువంటి ధనప్రాప్తికి, కుటుంబ సౌఖ్యానికి, ఆ వివాహానికి సంబంధించి ఎవరైతే అనుకూలతగా ఉండి కూడా ఆటంకాలు ఏర్పడుతున్నాయో వారి గురించి, ముఖ్యంగా సత్సంతాన భాగ్యానికి, ముఖ్యంగా పురుషుల యొక్క సంరక్షణకి ఈ యొక్క అమ్మవారి అంటే దుర్గాదేవి అనుగ్రహం పొందుతూ విశేషముగా రుద్రాభిషేకము, అట్లాగే విశేషముగా ఈ 11 రోజులు కూడా శ్రీమాత ఆ లలితా పరమేశ్వరి అమ్మవారికి లలితా అష్టోత్తరము, త్రిశతి, అట్లాగే లలితా సహస్రనామాలతో కుంకుమార్చన చేస్తూ నిత్యము కూడా విశేషంగా పంచామృత అభిషేకాదులు పరమేశ్వరుడికి చేస్తూ ఒక్క దుర్గాష్టమి రోజున మాత్రము మా పీఠంలో చక్కగా ఆ చండీ హోమము చేయాలని నిశ్చయించుకున్నాం. కాబట్టి ఎవరైనా సరే ఆసక్తి ఉన్నటువంటి వారు ఎవరైనా సరే, ఎందుకంటే ఒక చండీ హోమం చేయాలంటే విశేషమైనటువంటి ద్రవ్యాలు, విశేషమైనటువంటి ధనము ఖర్చు పెట్టవలసి వస్తుంది. అది ఇండివిజువల్గా ఎవరికైనా జాతకాలలో ఉంటే వారి ఇళ్లలో చేసుకుంటే అంత ఖర్చు పెట్టుకోవచ్చు. కానీ సామాన్యులు సైతము ఇంత ఖర్చు పెట్టుకోలేనటువంటి వారు ఆ యోగాలని అవయోగాలని యోగాలుగా మార్చుకోవటానికి నేను చేసేటటువంటి ఈ చిన్న చిరు ప్రయత్నంలో ఎవరైనా సరే దూర ప్రాంతం వాళ్ళు కానీ దగ్గర వాళ్ళు కానీ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనటానికి నన్ను సంప్రదించండి. ఈ యొక్క అమావాస్య లోపల ఎవరైతే గోత్రనామాలు ఇస్తారో వారందరివి కూడా చెప్పి 11 రోజుల తర్వాత నెక్స్ట్ వీక్ ఆ తర్వాత తదుపరి వారంలో వారందరికీ కూడా అమ్మవారికి చేసినటువంటి భస్మ, కుంకుమ, తిలక ప్రసాదము, కంకణ ప్రసాదము పంపించబడుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ దుర్గాదేవికి చేసేటటువంటి లోక కళ్యాణము, జన కళ్యాణము కోసం చేసేటటువంటి ఈ కార్యక్రమంలో విధి విధానంగా పాల్గొని అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ నేను చేసేటటువంటి ఈ ప్రయత్నంలో అందరూ భాగస్వాములు కావాలని ఆశిస్తూ ఓం శ్రీమాత్రే నమో నమః.